ఫ్యాషన్ ప్రపంచంలో ఒక పెద్ద పేరు తెచ్చుకోవాలనే కల ఉందా? అద్భుతం! అయితే ఆ కలను నిజం చేసుకునేందుకు వెయ్యాల్సిన మొదటి అడుగు NIFT 2026. ఈ ప్రవేశ పరీక్షకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇప్పుడు చూసేద్దాం. సరే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నాం? రిజిస్ట్రేషన్ నుండి మొదలుపెట్టి అర్హతలు ఏంటి, ఏ ఏ తేదీలు గుర్తుపెట్టుకోవాలి, అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, పరీక్షలు ఎలా ఉంటాయి, ఇంకా ఎగ్జామ్ రోజు ఏం చెయ్యాలి, ఇలా అన్నీ స్టెప్ బై స్టెప్ చూద్దాం. మన దేశంలో ఫ్యాషన్ ఎడ్యుకేషన్ అనగానే మనందరికీ గుర్తొచ్చే మొదటి పేరు National Institute of Fashion Technology. అదేనండి మన NIFT. అందులో సీట్ రావడమంటే ఫ్యాషన్ ప్రపంచంలోకి ఒక గ్రాండ్ ఎంట్రీ ఇచ్చినట్లే. మరి ఆ ఎంట్రీకి అధికారిక దారి ఏంటి? అదే National Testing Agency నిర్వహించే NIFTEE. NIFT వాళ్ళ బులెటిన్లో ఈ మాట చాలా స్పష్టంగా ఉంటుంది. దీని అర్థమేంటంటే NIFT కేవలం ఒక కాలేజ్ కాదు, మీలో ఉన్న క్రియేటివిటీకి ఒక అవకాశం ఇచ్చి మిమ్మల్ని ఫ్యూచర్ ఫ్యాషన్ లీడర్స్గా తయారుచేసే ఒక ప్లాట్ఫామ్ అన్నమాట. ఇది కేవలం ఒక పరీక్ష కాదు, మీ కలలకి ఒక గొప్ప అవకాశం. అయితే అప్లికేషన్ ఫిల్ చేసేయాలి అనే ఆత్రంలోకి వెళ్లే ముందు మనం చెయ్యాల్సిన మొట్టమొదటి చాలా చాలా ముఖ్యమైన పనొకటుంది. ఏంటది? మనం అప్లై చేయాలనుకుంటున్న కోర్స్కు అసలు మనకు అర్హత ఉందా లేదా అని చెక్ చేసుకోవటం. ఈ ప్రశ్న చాలామంది మదిలో ఉంటుంది. కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పనే లేదు. ప్రతి కోర్స్కి కావాల్సిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ లిమిట్ ఎంతుండాలి అన్నీ ఇప్పుడు వివరంగా చూద్దాం. ఇక్కడ చూడండి, బీఏడెస్కి గాని మాస్టర్స్ ప్రోగ్రామ్స్కి గాని అర్హతలు చాలా సింపుల్గా ఉన్నాయి. కానీ ఒక్క విషయం, బీఎఫ్టెక్ కోర్స్కి మాత్రం ఇంటర్లో మ్యాథ్స్ ఖచ్చితంగా చదివి ఉండాలి. ఎందుకంటే అందులో టెక్నికల్ అంశాలు ఎక్కువ. ఈ చిన్న పాయింట్ను చాలామంది మిస్ అవుతారు. సో ఇది గుర్తుపెట్టుకోండి. అండర్ గ్రాడ్యుయేట్ కోర్సులకు వయస్సు విషయంలో ఒక లిమిట్ ఉంది. ఆగస్ట్ 1, 2026 నాటికి 24 ఏళ్ల లోపు ఉండాలి. రిజర్వేషన్ కేటగిరీల వారికి 5 ఏళ్ల సడలింపు ఉంటుంది. అయితే మాస్టర్స్ ప్రోగ్రామ్స్కి ఎలాంటి ఏజ్ లిమిట్ లేదు. ఇది చాలా మంచి విషయం కదా. ఇక తరువాతి ముఖ్యమైన విషయం డేట్స్. ఈ తేదీలను అస్సలు లైట్ తీసుకోవద్దు. వెంటనే మీ ఫోన్ క్యాలెండర్లో రిమైండర్గా సెట్ చేసుకోండి. ఒక్కరోజు తేడా వచ్చినా ఒక సంవత్సరం వేస్ట్ అయ్యే ప్రమాదముంది. ఈ టైంలైన్ని ఒక్కసారి జాగ్రత్తగా చూడండి. డిసెంబర్ 8న రిజిస్ట్రేషన్ మొదలవుతుంది. జనవరి 6 చివరి తేదీ. ఆ తరువాత కూడా అవకాశముంది, కానీ లేట్ ఫీతో. ఇక ఫైనల్గా ఫిబ్రవరి 8న ఎగ్జామ్. ఈ డేట్స్ అస్సలు మర్చిపోవద్దు.
చూసారా నంబరు? 5,000 రూపాయలు. జస్ట్ కొన్ని రోజులు లేట్ చేసినందుకు ఇంత పెద్ద మొత్తంలో జరిమానా కట్టాలి. ఆ డబ్బులతో ఎగ్జామ్కి కావాల్సిన మంచి మెటీరియల్స్ కొనుక్కోవచ్చు. అందుకే తెలివైన పని ఏంటంటే జనవరి 6 లోపే అప్లికేషన్ పూర్తి చేయడం. ఆన్లైన్ అప్లికేషన్ అనగానే కొంతమందికి టెన్షన్ మొదలవుతుంది. కానీ ఇక్కడ ఆ అవసరమే లేదు. ఇది చాలా సింపుల్ ప్రాసెస్. కేవలం 3 స్టెప్స్లో అయిపోతుంది. ఏంటవి? ఇప్పుడు చూద్దాం. చూడండి, చాలా సింపుల్. ఫస్ట్ స్టెప్లో రిజిస్టర్ చేసుకుని అప్లికేషన్ నంబర్ జనరేట్ చేసుకోవాలి. తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ జాగ్రత్తగా ఫిల్ చేసి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. ఇక్కడొక చిన్న టిప్, మీ డాక్యుమెంట్స్ అన్నీ ముందే సరైన సైజులో ఫార్మాట్లో స్కాన్ చేసి పెట్టుకుంటే ప్రాసెస్ చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇక ఫైనల్గా ఫీజు కట్టేస్తే మీ అప్లికేషన్ సబ్మిట్ అయినట్టే.
ఫీజు విషయానికొస్తే మీ కేటగిరీని బట్టి, అలాగే ఒకటి లేదా రెండు ప్రోగ్రాంలకు అప్లై చేస్తున్నారా అనే దానిమీద ఆధారపడి ఉంటుంది. ఈ టేబుల్ చూస్తే మీకొక క్లియర్ ఐడియా వస్తుంది.
ఓకే, అప్లికేషన్ ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు అసలు కథలోకి వద్దాం. NIFT ప్రవేశ పరీక్ష అసలు ఎలా ఉంటుంది, అందులో ఏమేం టెస్ట్లుంటాయి, దానికి ఎలా ప్రిపేర్ అవ్వాలి? Let's dive in. ఎగ్జామ్లో మొదటి భాగం GAT, అంటే జనరల్ ఎబిలిటీ టెస్ట్. ఇది మీ జనరల్ నాలెడ్జ్ని, కమ్యూనికేషన్ స్కిల్స్ని, ప్రాబ్లమ్ సాల్వింగ్ ఎబిలిటీని టెస్ట్ చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఇది మీ లాజికల్ బ్రెయిన్కి ఒక పరీక్ష అన్నమాట. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఒకటుంది. GAT అనేది మీ లాజిక్ని పరీక్షిస్తే, క్యాట్ అనేది మీ క్రియేటివిటీని పరీక్షిస్తుంది. ఒకటి బ్రెయిన్కి సంబంధించినది, ఇంకొకటి ఆర్ట్కి సంబంధించినది. ఒక సక్సెస్ఫుల్ డిజైనర్కి ఈ రెండూ చాలా అవసరం. ఒక్కసారి ఈ చార్ట్ చూడండి. B.Des సెలక్షన్లో ఏకంగా 50% వెయిటేజ్ క్రియేటివ్ ఎబిలిటీ టెస్ట్కే ఉంది. అంటే మీ క్రియేటివిటీకే ఫస్ట్ ప్రియారిటీ ఇస్తున్నారనమాట. సో బీడెస్కి అప్లై చేసేవాళ్లు మీ డ్రాయింగ్ స్కిల్స్ మీద, క్రియేటివ్ థింకింగ్ మీద బాగా ఫోకస్ చేయాలి. ఇక సిచ్యువేషన్ టెస్ట్ అంటే మీకు కొన్ని మెటీరియల్స్ ఇచ్చి వాళ్ళు చెప్పిన థీమ్పై ఒక 3D model తయారు చేయమంటారు. ఇది మీ ప్రాక్టికల్ స్కిల్స్ని, క్రియేటివిటీని ఆన్ the spot test చేస్తుంది. ఇది B.Des సెలక్షన్ ప్రాసెస్లో ఫైనల్, చాలా కీలకమైన స్టేజ్. సరే, ఇప్పుడు దాకా ప్రిపరేషన్ గురించి చూశాం. ఇప్పుడు ఫైనల్గా ఎగ్జామ్ రోజు ఎలాంటి టెన్షన్ లేకుండా అంత స్మూత్గా జరగాలంటే కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఇవి చిన్న విషయాలే అయినా చాలా ముఖ్యం.
ఎగ్జామ్కి వెళ్లే ముందు రోజు రాత్రే ఈ లిస్ట్ ప్రకారం మీ బ్యాగ్ సర్దుకోండి. ముఖ్యంగా అడ్మిట్ కార్డ్, ఐడి ప్రూఫ్, ఇవి రెండూ నాన్ నెగోషియబుల్. వీటిని అస్సలు మర్చిపోవద్దు.
ఇక ఈ వస్తువులన్నీ ఇంట్లోనే వదిలేయండి. వీటిని ఎగ్జామ్ హాల్లోకి అస్సలు అనుమతించరు. ఎందుకు? ఎగ్జామ్ని చాలా పారదర్శకంగా, నిజాయితీగా నిర్వహించడానికి. సో అనవసరమైన టెన్షన్స్ ఎందుకు? వీటిని దూరంగా పెట్టేయండి. ఒక్క విషయం గుర్తుంచుకోండి, NIFT అనేది కేవలం పాస్ అవ్వాల్సిన ఒక పరీక్ష కాదు. ఇది మీ ఫ్యాషన్ జర్నీలో ఒక అద్భుతమైన ప్రారంభం. మీ కలల ప్రపంచంలోకి మిమ్మల్ని తీసుకువెళ్లే ఒక గేట్వే. ఫ్యాషన్ ప్రపంచం మీలాంటి కొత్త టాలెంట్ కోసం ఎదురుచూస్తోంది. మరి ఈ ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి సిద్ధంగా ఉన్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ అప్లికేషన్ స్టార్ట్ చేయండి. మీ అందరికీ ఆల్ the very best.